ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. పదహారు సంవత్సరముల వయసు కలిగిన ఒక యవనస్తురాలు ఒక మంచి విశ్వాసము కలిగిన ధనికురాలి ఇంటిలో గిన్నెలు తోముకొని బ్రతుకుతూ ఉంటుంది. ఒకరోజు కొంతమంది సైనికులు ఆ యవనస్తురాల్ని తీసుకుని పదిహేను రోజులు చిత్రహింసలు పెట్టడం జరుగుతుంది. చిత్రహింసలు పెడుతూ యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్తే వదిలిపెడతాం అని మరీ ఎక్కువగా ఆమెను హింసిస్తూ ఉంటారు. కానీ ఆ యవనస్తురాలు ఆ మాట చెప్పదు. వారు మరింత కోపముతో ఆ యవనస్తురాల్ని ఒక స్టేడియంలోకి తీసుకువెళ్ళి ఇరవై ఐదు వేల మంది చూస్తూ ఉండగా ఆమె మీదకు సింహాలను పంపించగా ఆ సింహాలు ఆమెను ఏమీ చేయకుండా వదిలిపెట్టడం జరుగుతుంది. ఆ సైనికులు ఆమెను అడిగారు, ఇప్పుడైనా యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పు, వదిలిపెడతాం అని అన్నప్పుడు ఆ యవనస్తురాలు ఏసే దేవుడు, ఏసే రక్షకుడు అని చెప్పడాన్ని చూసిన ఆ సైనికులు ఆమెను బాగా కాలిన ఒక ఇనప కుర్చీలో కూర్చోబెట్టగానే ఆమెకున్న మాంసం ఊడిపోతుండగా ఏసయ్యా అని అరవగా ఆ సైనికులకు మరింత కోపం రాగా ఆమె మీదకు బాగా కొమ్ములు ఉన్న దున్నపోతును వదలగానే ఆ దున్నపోతు కొమ్ములతో పొడిచి ఆమెను పైకి విసిరివేయగా ఆ యవనస్తురాలు చనిపోతుంది. ఆమె చనిపోయిన వెంటనే స్టేడియంలో ఉన్న ఇరవై ఐదు వేల మంది ఒక్కసారిగా లేచి కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా ఉన్న తర్వాత అందరూ ఏకస్వరముతో యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని ఒకేసారి ఇరవై ఐదు వేల మంది యేసుక్రీస్తును అంగీకరించడం జరుగుతుంది. ఆ పదహారు సంవత్సరాల యవనస్తురాలు తన మరణం ద్వారా ఇరవై ఐదు వేల మందిని యేసుక్రీస్తు దగ్గరకు నడిపించింది. ఆమె పేరే బ్లాండినా. ప్రియ యవనస్తులారా, బ్లాండినా దేవునిలో వెలిగింది, అనేకులను వెలిగించింది. ఆమె లోకానికి వెలుగు లాంటిది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. యవన ప్రాయంలో ఉన్న ముగ్గురు వ్యక్తులు మేము చావనైనా చస్తాము కానీ జీవము లేని దానికి మ్రొక్కము అని అన్నప్పుడు వారిని అగ్నిగుండంలో పడవేస్తామని చెప్పినా వారు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. పడవేసినా వారు దేవుణ్ణి విడిచిపెట్టని విషయాన్ని గమనించిన ఆరాజు మారడమే కాకుండా బబులోను దేశం అంతా దేవుని దగ్గరకు రావడం జరిగింది. ఆ దేశమంతటినీ దేవుని దగ్గరకు నడిపించిన ఆ యవనస్తులే షద్రకు, మేషాకు, అబేద్నెగో. వీరు వెలిగి దేశాన్ని వెలిగించడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, మనమే ఆరిపోతే ఇతరులను మనము వెలిగించలేము, అనగా దేవుని దగ్గరకు నడిపించలేము. బ్లాండినా, షద్రకు, మేషాకు, అబేద్నెగో వీరు యవ్వన ప్రాయంలో తమ కోరికలను, శరీరాశలను విసర్జించి విడిచిపెట్టి దేవుని కొరకు బ్రతికారు, వెలిగారు, అనేక మందిని వెలిగించగలిగారు. కాబట్టి మనము కూడా వెలుగుదాం, అనేక మందిని వెలిగిద్దాం. అట్టి కృప దేవుడు మనకి దయచేయునుగాక. Amen. God bless you all.